మహేంద్ర మనుని ఎలా అయినా సరే బయటికి తీసుకువస్తాను అని అనుపమకి అలాగే అనుపమ పెద్దమ్మకి చెప్తాడు కదా. వస్తారా కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. అసలు ఏం జరుగుంటుంది? రాజీవ్ బావ చనిపోవడం ఏంటి? నిజంగా రాజీవ్ బావ చనిపోయాడా? లేకపోతే ఏదైనా డ్రామా ప్లే చేస్తున్నాడా? దీని వెనక ఎవరైనా ఉన్నారా? ఎవరైనా కుట్ర చేశారా? అసలు ఏం జరుగుతుందో ఏమీ అర్థం కావట్లేదు. నిజం తెలుసుకుని నిజాన్ని ఎలా బయట పెట్టాలి అని సోఫాలో కూర్చుని వస్తారా ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో మహేంద్ర వస్తారా దగ్గరికి వస్తాడు. ఏంటమ్మా ఆలోచిస్తున్నావు అని అంటాడు మహేంద్ర. మను గారి గురించి ఆలోచిస్తున్నాను మావయ్య. అసలు ఏం జరిగిందో ఏంటో ఎంత ఆలోచించినా నాకు అంతుపట్టడం లేదు. ఎలా తెలుసుకోవాలో కూడా అర్థం కావడం లేదు. సాక్ష్యాలన్నీ మను గారికి అగెనెస్ట్గా ఉన్నాయి. రాజీవ్ బావని హత్య చేయడం ఏంటి? అసలు రాజీవ్ బావ చనిపోవడం ఏంటి మావయ్య? నాకేమీ అర్థం కావడం లేదు. ఒకవేళ నిజంగా రాజీవ్ బావని చంపితే రాజీవ్ బావని చంపేంత శత్రుత్వం ఎవరికి ఉంది? ఏమీ అర్థం కావట్లేదు మావయ్య అని అంటుంది వస్తారా. అమ్మా వస్తారా, నాకెందుకో ఈ కేసులో మనుని కావాలని ఇరికించడానికే ఎవరో హత్య చేసి ఆ నేరాన్ని మను పైన వేసి ఉంటారు అని అంటాడు మహేంద్ర. అవును మావయ్య, అది అర్థమవుతుంది. కానీ ఎవరై ఉంటారు? రాజీవ్ బావని ఎవరు చంపుంటారు అని అంటుంది వస్తారా. ఇంకెవరున్నారమ్మా, ఆ శైలేంద్రే చంపుంటాడు అని అంటాడు మహేంద్ర. శైలేంద్రనా అని అంటుంది వస్తారా. అవునమ్మా, వాళ్ళిద్దరూ తోడు దొంగలు కదా. మను ఎండి పదవికి అడ్డుగా ఉన్నాడు అని తెలిసి ఏం చేయాలో అర్థం కాక మనుని ఎదుర్కోలేక రాజీవ్ని అడ్డు తప్పించి ఆ నేరాన్ని మను మీద వేయాలి అనుకున్నాడేమో అని నాకు డౌట్గా ఉంది. నాకెందుకో ఈ హత్య శైలేంద్ర చేశాడేమో అని అనిపిస్తుందమ్మా అని అంటాడు మహేంద్ర. మావయ్య, మీరు చెప్తుంటే నాకు కూడా అలానే అనిపిస్తుంది. ఖచ్చితంగా శైలేంద్రే చేశాడు అని మన దగ్గర ఆధారాలు లేవు. ఆధారాలు లేకపోయినా నిజాలు ఎప్పటికైనా బయటకు వస్తాయి. కానీ ఆ నిజాన్ని ఎలా బయటికి రాబట్టాలి? శైలేంద్ర అంత ఈజీగా దొరకడు మావయ్య అని అంటుంది వస్తారా. అవునమ్మా, వాడు ఎన్ని కుట్రలు చేసినా ఎవ్వరికీ దొరకడం లేదు, చట్టానికి చిక్కట్లేదు. వాడు సునాయాసంగా బయట తిరగలుగుతున్నాడు. వాడిని పట్టుకోవడం చాలా అసాధ్యం, వాడు దొరకడం అసాధ్యమమ్మా అని అంటాడు మహేంద్ర. లేదు మావయ్య, ఎంతటి అసాధ్యమైనా సరే మనం సాధించాలి. ఈ కుట్రలో మను తప్పు ఏమీ లేదు అని నిరూపించగలగాలి. అలా నిరూపించగలగాలి అంటే మనం శైలేంద్రని గమనిస్తూ ఉండాలి అని అంటుంది వస్తారా. కానీ వాడికి ఏమీ తెలియనట్టు నా దగ్గర నటిస్తున్నాడమ్మా ఈ కేసు విషయంలో అని అంటాడు మహేంద్ర.
నిజంగా తనకి ఈ కేసులో సంబంధం ఉంటే ఏదో ఒక రోజు బయటపడతాడు మావయ్య అని అంటుంది వస్తారా. నిజంగా ఆ బాడీ రాజీవ్దే అయ్యుంటుందా అమ్మా? నాకెందుకో అనుమానంగా అనిపిస్తుంది. ఒకవేళ రాజీవ్ది అయ్యుండొచ్చు, అవ్వకపోవచ్చు. అసలు రాజీవ్ బ్రతుకున్నాడో నిజంగా చనిపోయాడో ఏమీ అర్థం కావట్లేదు. అంతా గందరగోళంగా ఉంది. డిఎన్ఏ రిపోర్ట్స్ వస్తేనే కానీ ఆ డెడ్ బాడీ రాజీవ్దా కాదా అనేది తెలియదు అని అంటాడు మహేంద్ర. మావయ్య, నిజంగా ఆ డిఎన్ఏ రిపోర్ట్స్ రాజీవ్ బావదైతే అని అంటుంది వస్తారా బాధగా. ఏంటమ్మా వస్తారా, బాధపడుతున్నావా అని అంటాడు మహేంద్ర. మావయ్య, ఇప్పటి వరకు తల్లి ప్రేమ మాత్రమే లేదు నా అక్క కొడుక్కి, ఇప్పుడు తండ్రి ప్రేమ కూడా దూరం అవుతుంది అని భయమేస్తుంది. అందుకే బాధగా అనిపిస్తుంది. మా బావ మంచివాడు కాదు, దుర్మార్గుడు, నీచుడు, నేను ఒప్పుకుంటాను. ఎంత చెడ్డవాడైనా సరే ఒక బిడ్డకి తండ్రి అయినప్పుడు ఆ బిడ్డకు స్వచ్ఛమైన ప్రేమను అందించగలుగుతారు. ఇప్పటి వరకు మా అక్క ప్రేమకు దూరం అయ్యాడు అని నేను చాలా బాధపడుతూ ఉంటాను. కన్న తల్లి లేదు, కన్న తల్లి ప్రేమకు దూరం అయ్యాడు నా అక్క కొడుకు అని. ఇప్పుడు కన్న తండ్రికి కూడా దూరం అయ్యాడు అని తెలిస్తే వాడు ఎలా తట్టుకుంటాడు? వాడి చిన్ని మనసు ఎలా తట్టుకుంటుంది మావయ్య? తల్లి లేక తండ్రి లేక వాడు అనాథ అవుతున్నాడు అనే ఊహే నన్ను కలిచివేస్తుంది మావయ్య. తండ్రి లేకుండా పెరిగితే ఈ సమాజం తండ్రి గురించి ఎలా ప్రశ్నిస్తుందో అని మనుగారిని చూస్తుంటే అర్థమవుతుంది. తండ్రి లేని ఆ బాధని ఎవరు తీర్చలేనిది. అది మనుగారిని చూస్తుంటే క్లియర్గా అర్థమవుతుంది. అలాంటిది తల్లి లేక తండ్రి లేక ఈ సమాజం నా అక్క కొడుకుని ఒక అనాథలా జాలిగా చూస్తుంది, చిన్న చూపు చూస్తుంది. తలచుకుంటేనే నేనే భరించలేకపోతున్నాను. వాడు చిన్నవాడు, పసివాడు, వాడు ఎలా తట్టుకోగలడు అని అంటుంది వస్తారా బాధగా. అమ్మా వస్తారా, నువ్వేమీ బాధపడకు. డిఎన్ఏ రిపోర్ట్స్ రాజీవ్వి కాకూడదు అని కోరుకుందాము. ఒకవేళ రాజీవ్ అయినా సరే నువ్వు అంత దిగులు పడకమ్మా. నీ అక్క కొడుకుని మనమే తీసుకువచ్చి ఇక్కడే పెంచుదాము అని అంటాడు మహేంద్ర. మావయ్య, మనం ఎంత ప్రేమను చూపించినా కన్న తల్లిదండ్రుల ప్రేమని భర్తీ చేయలేం మావయ్య అని అంటుంది వస్తారా. నిజమేనమ్మా, నువ్వు చెప్పింది కరెక్టే. కానీ ఆ పసివాడికి కన్న తల్లిదండ్రులు లేరు అనే భావన లేకుండా చేద్దాము, వాడిని సంతోషంగా ఉంచడానికి ప్రయత్నిద్దాము అని అంటాడు మహేంద్ర. సరే మావయ్య అని అంటుంది వస్తారా. ఇంకా వస్తారా మహేంద్ర మాటలన్నీ రాజు కిటికీ బయట నుంచి వింటూ ఉంటాడు. ఇంకా రాజుకి కళ్ళ నిండా నీళ్ళు వస్తూ ఉంటాయి. నా కొడుకు గురించి ఎంతలా ఆలోచిస్తున్నారు వీళ్ళు అని చాలా బాధపడుతూ ఉంటాడు. అలా బాధపడుతూ ఉంటే రాజీవ్ భుజం మీద చేయి వేస్తాడు వెనక నుండి రిషి. ఇంకా రాజీవ్ రిషిని చూస్తాడు. రాజు ఏంటి బాధపడుతున్నావా అని అంటాడు. వసుని నేను చాలా ఇబ్బంది పెట్టాను, చాలా వేధించాను, అయినా సరే నా కొడుకు కోసం ఎంతలా ఆలోచిస్తుంది, నా కొడుక్కి నా ప్రేమ దూరం అవ్వకూడదు అని ఆలోచిస్తుంది. ఇప్పుడే వసుకి నేను క్షమాపణలు చెప్పాలి అని అంటాడు రాజు. రాజు ఇది సమయం కాదు, ఇప్పుడు నువ్వు ఎవరికంట కనపడకూడదు అని అంటాడు రిషి. అదేంటి రిషి, నువ్వు కూడా చాలా కాలం తర్వాత ఇంటి దగ్గరికి వచ్చావు, నువ్వు కూడా వాళ్ళకి కనిపించవా అని అంటాడు రాజు. లేదు కనిపించను, కనిపించాల్సిన టైం వచ్చినప్పుడు కనిపిద్దాము, ఇప్పుడు ఇక్కడ నుండి వెళ్ళిపోదాము, వాళ్ళని చూసాం కదా, నాకు ఆ తృప్తి చాలు అని అంటాడు రిషి. అదేంటి రిషి ఒకసారి కూడా మాట్లాడవా అని అంటాడు రాజు. లేదు రాజు, ఇప్పుడు మాట్లాడే సమయం కాదు, మనం చేయవలసిన పనులు చాలా ఉన్నాయి, వెళ్దాం పదా అని అంటాడు రిషి. ఇంకా రిషి వెనక రాజు వెళ్ళిపోతాడు. ఇద్దరు కలిసి ఒక చోటకు వెళ్ళిన తర్వాత, అదేంటి రిషి మరి నువ్వు ఇంట్లోకి వెళ్ళినప్పుడు మాట్లాడినప్పుడు ఇంటికి వెళ్దామని అక్కడికి ఎందుకు తీసుకువెళ్ళావు అని అంటాడు రాజీవ్. ఒకసారి డాడ్ని వస్తారని చూడాలి అనిపించింది, అందుకే చూడడానికే తీసుకువెళ్ళాను అని అంటాడు రిషి. అది కాదు రిషి, ఒకసారి వెళ్ళి వాళ్ళని కలిస్తే వాళ్ళు చాలా బాధపడుతున్నారు నువ్వు కనిపించక అని అంటాడు రాజు. ఇప్పుడు నేను కనిపించడం ముఖ్యం కాదు, నేను చేయవలసిన పనులు ముఖ్యం, నేను చేయవలసినవి చాలా ఉన్నాయి అని అంటాడు రిషి. ఇప్పుడేంటి నీ ప్లాను? శైలేంద్ర అయితే మొన్న మనం ఇచ్చిన జర్కుకి భయపడినట్టున్నాడు, నిజంగా నేను దెయ్యంలా వచ్చాను అనుకున్నాడేమో అని అంటాడు రాజు. అలానే ఉండాలి, ఆ భయాన్ని కొనసాగిస్తూనే ఉండాలి మనం అని అంటాడు రిషి. ఇప్పుడు నెక్స్ట్ ప్లాన్ ఏంటి అని అంటాడు రాజు. వెళ్దాం పద శైలేంద్ర దగ్గరికి అని అంటాడు రిషి. ఇప్పుడా అని అంటాడు రాజు. అవును ఇప్పుడే అని అంటాడు రిషి. శైలేంద్ర ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తూ, రాజు చచ్చిపోయాడు కదా, అలాంటిది మొన్న నేను గార్డెన్లో వాకింగ్ చేస్తూ తిరుగుతూ ఉంటే రాజీవ్ రూపం కనిపించిందేంటి, కొంపతీసి దెయ్యంలా మారి నన్ను వేధించడానికి వచ్చాడా ఏంటి అని ఇంకా ఆలోచిస్తూ ఉంటాడు రాజీవ్ గురించి శైలేంద్ర. అలా ఆలోచిస్తూ ఉంటే తల మీద ఎవరో గట్టిగా కొట్టినట్టు అనిపిస్తుంది శైలేంద్రకి. అబ్బా అంటూ తల పట్టుకుని వెనక్కి తిరిగి చూస్తాడు శైలేంద్ర. వెనకాల ఎవరూ కనిపించరు. ఏంటి తల మీద ఎవరో కొట్టినట్టు అనిపించింది, ఎవరూ లేరేంటి అని చుట్టూ చూస్తూ ఉంటాడు శైలేంద్ర. చుట్టూ కూడా ఎవ్వరూ కనిపించరు. ఇదేంటి విచిత్రంగా ఉంది, మొన్నేమో రాజు కనిపించాడు, ఇప్పుడేమో అసలు ఎవరూ కూడా కనిపించట్లేదు, కానీ తల మీద ఎవరో గట్టిగా కొట్టినట్టు అనిపించింది, అసలు ఏంటి మాయా అని ఇంకా చుట్టూ చూసేసరికి అంతా చీకటిగా కనిపిస్తూ ఉంటుంది, ఎవ్వరూ కనిపించరు. దూరంగా నక్కల శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి. ఇంకా అరుపులకి ఇంకా ఎవరో తల మీద కొట్టారు అనే ఫీలింగ్కి శైలేంద్రకి భయంగా అనిపించి ఇంకా అక్కడి నుంచి పరిగెట్టుకుంటూ రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇదేదో మాయగా ఉందే అని ఇంకా రూమ్లోకి వెళ్ళిన తర్వాత టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉంటాడు. ఒళ్ళంతా చెమటలు పడుతూ ఉంటాయి శైలేంద్రకి. అంతలో ధరణి వస్తుంది. ఏంటండి అలా ఉన్నారేంటి, ఒళ్ళంతా చెమటలు పడుతున్నాయి ఎందుకు, ఆ తల మీద చెయ్యేంటండి, ఏమైనా తగిలిందా అని ప్రశ్నిస్తూ ఉంటుంది. ధరణి కొంచెం సేపు సైలెంట్గా ఉంటావా, అసలు ఏం జరిగిందో తెలియక నేను టెన్షన్లో ఉన్నాను అని అంటాడు శైలేంద్ర. టెన్షన్ ఎందుకండి, ఏం జరిగిందో తెలియకపోవడం ఏంటి అని అంటుంది ధరణి. ధరణి బయటికి వెళ్ళి ఎవరైనా ఉన్నారేమో చూడు అని అంటాడు శైలేంద్ర. అమ్మో చీకటిగా ఉంది, నాకు భయం అండి, నేను వెళ్ళను అని అంటుంది ధరణి. అయినా ఇదేం అనుమానం అండి, బయట ఎవరో ఉండడం ఏంటి అని అంటుంది ధరణి. ఏ అనుమానం కాదు, నన్ను ఎవరో కొట్టారు అని అనిపించింది, అందుకే నిన్ను చూడమంటున్నాను బయటకు వెళ్ళి అని అంటాడు శైలేంద్ర. అమ్మో మిమ్మల్ని కొట్టారా, మిమ్మల్ని కొట్టిన వాళ్ళు నన్ను కొట్టరా అండి అని అంటుంది ధరణి భయపడుతూ. అయ్యో ధరణి, అసలు మనుషులు కనిపించట్లేదు, ఎలా కొట్టారో అర్థం కావట్లేదు, అందుకే చూడమంటున్నాను అని అంటాడు శైలేంద్ర. అదేంటండి అలా మనుషులు కనిపించకుండా కొట్టడం ఏంటి, కొంపదీసి దయ్యాలేమైనా వచ్చాయా మన ఇంటికి అని అంటుంది ధరణి భయపడుతూ. అత్తయ్య అత్తయ్య మన ఇంట్లోకి దెయ్యాలు వచ్చాయి అత్తయ్య, మీ అబ్బాయిని ఎవరో కొట్టారంట, అవి దెయ్యాలే కావచ్చు అని అరుస్తూ ఉంటుంది ధరణి. ఏ ధరణి ఆపు, అమ్మ వాళ్ళు పడుకుని ఉంటారు, ఇప్పుడు నువ్వు ఇలా అరిస్తే వాళ్ళు లేస్తారు, కామ్గా ఉండు అని ధరణి నోరుని మోస్తాడు శైలేంద్ర. అయ్యో ఏవండి నాకు చాలా భయంగా ఉందండి అని అంటుంది ధరణి. నేనున్నాను కదా, నువ్వేం భయపడకు, ఇద్దరము కూడా ఒకేసారి వెళ్ళి బయటకు వెళ్ళి చూద్దాము ఎవరైనా ఉన్నారా లేదా అనేది అని అంటాడు శైలేంద్ర. సరే అండి అని నెమ్మదిగా డోర్ తీసి ధరణి ధైర్యవంతురాల్లాగా ముందుకు నడుచుకుంటూ వెళ్ళి తర్వాత ఏవండి అనుకుంటూ శైలేంద్ర వెనక్కి వచ్చేస్తుంది. ఏ ధరణి ఏమైంది, గుండె ఆగినంత పనైంది, ఎందుకు అలా అరిచావు అని అంటాడు శైలేంద్ర. ఏమోనండి నాకు భయంగా అనిపించింది, అందుకే మీ వెనక్కి వచ్చేసాను అని ఇంకా శైలేంద్ర వెనకాల నడుస్తూ ఉంటుంది. ఎవ్వరూ కనిపించరు. ఏవండి ఎవ్వరూ లేరండి అని అంటుంది ధరణి. అవును ఎవరూ లేరు అని అంటాడు శైలేంద్ర. ఇంకా అంతలో నక్కల అరుపులు వినిపిస్తూ ఉంటాయి దూరం నుంచి. ఏవండి నక్కలు అరుస్తున్నాయండి, నాకు భయంగా ఉంది, లోపలికి వెళ్ళిపోదాం రండి. అమ్మో నేను వెళ్ళిపోతున్నానండి అని పరిగెట్టుకుంటూ లోపలికి వచ్చేస్తుంది ధరణి. ఇంకా ధరణి అలా పరిగెట్టుకుని వెళ్ళిపోతుంటే, ఏ నువ్వున్నావని ధైర్యంగా నేనొస్తే నన్ను ఒంటరిగా వదిలిపెట్టి వెళ్ళిపోతున్నావేంటి, నేను వచ్చేస్తున్నా అని ఇంకా శైలేంద్ర కూడా పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయి డోర్ లాక్ చేసేస్తాడు.
అమ్మయ్య వచ్చేసాం అని ఇంకా అలా టెన్షన్ పడుతూ అలా కూర్చుంటాడు శైలేంద్ర బెడ్ పైన. మీకు ఇలానే ఉండాలండి, ప్రతిరోజు ఇలానే అవ్వాలి అని ధరణి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఒక పక్కన బయట రాజీవ్ రిషి ఇద్దరు కూడా హైఫై ఇచ్చుకుంటూ శైలేంద్ర భయపడినందుకు నవ్వుకుంటూ ఉంటారు. వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.